మేడారంలోని వనదేవతలను దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు పర్యాటక శాఖ హెలికాప్టర్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. తుంబి ఏవియేషన్ సంస్థ ఆధ్వర్యంలో రెండు రకాల ప్యాకేజీలను అధికారులు సిద్ధం చేశారు. మేడారం షటిల్ సర్వీస్ హనుమకొండలోని arts and science college grounds నుంచి పికప్ చేసుకుని మేడారంలో అమ్మవారి ప్రత్యేక దర్శనం కల్పించి తిరిగి హనుమకొండలో డ్రాప్ చేస్తారు. దీని ధర 35,999 రూపాయలుగా నిర్ణయించారు. ఇక జాయ్ రైడ్లో భాగంగా పడిగాగాపూర్ వద్ద ఉన్న హెలీప్యాడ్ నుండి ప్రారంభమై జంపన్నవాగు, చిలకలగుట్ట, కన్నేపల్లి, గద్దెల పరిసరాల ఏరియల్ వ్యూ కోసం 4,800 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ సర్వీసులు ఈ నెల 31 వరకు అందుబాటులో ఉంటాయని హెలీప్యాడ్ ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ లవకుమార్ తెలిపారు.
ఆసియా ఖండంలో అతిపెద్ద జాతరగా నిర్వహించేటువంటి గిరిజన జాతర జన జాతరలో వన జాతరలో ఈ యొక్క హెలిప్యాడ్ సౌకర్యం కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. తుంబి సంస్థ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క హెలిప్యాడ్ సేవలు రెండు చాపర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి భక్తుల కోసం. అసలు ఏంటి, అసలు ఈ యొక్క హెలికాప్టర్ సర్వీసులు ఏంటి, అసలు దీనికి సంబంధించినటువంటి ప్రైస్ ఎంత ఉంది, వీళ్ళని అడిగి ప్రయత్నం చేద్దాం.
So we are from Thumbi Aviation Private Limited. యాక్చువల్గా మేము ఇక్కడ ఏంటంటే రెండు సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకటి వచ్చేసి జాయ్ రైడ్స్, ఇంకోటి వచ్చేసి షటిల్ సర్వీస్. షటిల్ సర్వీస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం హనుమకొండ నుంచి మేడారం. సో మేము ఇది వచ్చేసి పర్ పర్సన్కి ఈ రోజు నుంచి మీకు ఎట్లయితే మేము చార్జ్ చేస్తున్నామంటే 35,999. సో మేము హనుమకొండ నుంచి పిక్ చేసుకొని మేడారంలో డ్రాప్ చేసి, దర్శనం అయిన తర్వాత మేము పిక్ చేసుకొని హనుమకొండలో డ్రాప్ చేస్తాం. సో మా ఇంకా రెండో సర్వీస్ ఏంటంటే city to city local ride joy ride చేస్తున్నాం. సో అది వచ్చేసి పర్ పర్సన్ 4,800, 6 నుంచి 7 నిమిషాల వినోదం అయితే కల్పించగలుగుతాం. అక్కడ ఇది వచ్చేసి మన పడిగపూర్ దగ్గర ఉన్న హెలికాప్టర్ హెలిప్యాడ్ దగ్గర మేము స్టార్ట్ చేస్తున్నాం. మీరు ఆఫ్లైన్ బుకింగ్ చేసుకోవచ్చు, ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటారంటే హెలి ట్యాక్సీ అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. సో అక్కడైతే బుక్ చేసుకోగలుగుతారు.
ఎస్, ఇది అంటే మొత్తానికి మన మేడారం మహాజాతరలో నేను ఏదైతే చెప్పానో ఎడ్ల బండి నుంచి హెలికాప్టర్ వరకు అయితే ఈ యొక్క విధి విధానాలు మార్పు చెందుతూ వచ్చాయి. అట్లాగే ఈసారి కూడా మహాజాతరలో లాస్ట్ టైం ఒక చాపర్ ఇక్కడ అందుబాటులో ఉండేది. ఈసారి రెండు హెలికాప్టర్ల సర్వీసులను అయితే ఈ యొక్క తుంబి సంస్థ వారి నుంచి అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇది భక్తులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఈ యొక్క వీరు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది మేడారం మహాజాతరకు సంబంధించినటువంటి ఈ యొక్క హెలిప్యాడ్ సర్వీస్ నుంచి కెమెరా పర్సన్ మణికంఠతో నరేందర్, దూరదర్శన్ న్యూస్.